సమస్య వచ్చినప్పుడు ఉండి అక్కడ ఎదుర్కోవాలి తప్ప అక్కడి నుంచి పారిపోవటం మొదలు పెడితే, సమస్య వద్దు ఎదురైనప్పుడు సమస్య దగ్గర నుంచి మనం పారిపోదాం అనుకుంటే దానికి పరిష్కారం దొరకదు. సమస్యను నిలవాలి, ఎదుర్కోవాలి, ఎదిరించాలి, ఓడించాలి. అలా దేవుడు మనకు సహాయం చేస్తాడు. యోహాను పత్రిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో యోహాను భక్తుడు చెప్పాడు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే బలవంతుడు. మీరు చిన్నపిల్లలారా, విశ్వాసులారా, దేవుని పిల్లలారా, మీరు విజయము పొందినవారు అన్నాడు. మీలో ఉన్న దేవుని వలన లోకములో ఉన్న సైతానును మీరు ఓడించి విజయము సాధించిన వారు అన్నాడు. You have to realize who your God is. You have to believe the God you serve, the God you believe. మనము నమ్ముతున్న దేవుడు ఎవరు అనే విషయాన్ని మనము అర్థం చేసుకున్నప్పుడు శ్రమ, సమస్య, కష్టము, కొదువ వచ్చినప్పుడు you will definitely defeat that enemy.